నా ప్రాణం నీవే సఖియా episode twenty five. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ అరిచిన అరుపుకి హాలంతా ప్రతిధ్వనిస్తుంటే అనుకి ప్రేమ్ అరుపు ఇంకా భయంగా అనిపిస్తుంటే అను నెమ్మదిగా కళ్ళు తెరిచి నందు అని చిన్నగా పిలుస్తుంది. అను పిలుపుకి ప్రేమ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ వెంటనే అను దగ్గరికి వెళ్ళి, ఐఎమ్ సారీరా, భయపడ్డావా? ఇంకొకసారి ఇలా అరవను సరేనా? నువ్వు టెన్షన్ పడకు, నేను ఇక్కడే ఉన్నాను అని అను ప్రేమ్ అను తలపై తన చేతిని వేసి చిన్నగా నిమురుతూ ఉంటాడు. ప్రేమ్ చేసే పనికి వర్ష షాక్గా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. అసలు తనకి ప్రేమ్ బిహేవియర్ ఏమీ అర్థం కావడం లేదు. అను విషయంలో ప్రేమ్ ఎందుకంత సీరియస్ అవుతున్నాడు వర్షకి కొంచెం కూడా తెలియక అయోమయంగా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. అను ప్రేమ్ చేతిని పట్టుకుని, నందు నాకు చాలా చలిగా ఉంది, తలంతా భారంగా ఉంది, కళ్ళు మూతలు పడుతున్నాయి అని అను చిన్నగా మాట్లాడుతుంటే ప్రేమ్కి చాలా బాధగా అనిపిస్తుంది. వర్ష మాత్రం అను నందు అని పిలుస్తుంటే ఒక క్షణం అను వైపు షాక్గా చూస్తుంది. కానీ ఇంతలో అనుకి ఏం జరిగిందో అర్థం కాక భయంగా అను అని ఒక అడుగు ముందుకు వేసేసరికి ప్రేమ్ ఒక్కసారిగా వర్ష వైపు కోపంగా చూస్తాడు. ప్రేమ్ నిప్పులు కక్కి కళ్ళతో వర్షాన్ని చూస్తుంటే ప్రేమ్ ఎందుకు తనని అంత సీరియస్గా చూస్తున్నాడో వర్షాకి అర్థం కాదు. నిన్న నైట్ రామ్ చాలా సీరియస్గా ఉన్నాడని అనుకున్న వర్షాకి ఇప్పుడు ప్రేమ్ ఫేస్ చూస్తుంటే ఇంకా భయంగా అనిపిస్తూ ఉంటుంది. ఇతనేంటి నా వైపు ఇంత సీరియస్గా చూస్తున్నాడు, ఇతని కంటే రామే బెటర్ కదా అని అనుకుంటూ ఉండగా ప్రేమ్ అనుని ఒక్కసారిగా పైకి ఎత్తుకుని, ఆల్రెడీ ప్రేమ్కి అను రూమ్ తెలుసు కాబట్టి డైరెక్ట్గా అనుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. ప్రేమ్ చేసిన పనికి వర్ష షాక్గా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. బాబోయ్, ఇతనేంటి అనుని ఎత్తుకున్నాడు, పైగా రూమ్లోకి తీసుకుని వెళ్తున్నాడు అని పరుగున ప్రేమ్ వెనకాలే వెళ్తుంది. ప్రేమ్ అనుని బెడ్పై పడుకోబెట్టి అనుకి చలిగా ఉండటం వలన వెంటనే బ్లాంకెట్ తీసి అనుకి కప్పుతాడు. ప్రేమ్ అనుపై అంత కేరింగ్ చూపిస్తుంటే వర్షాకి షాక్ మీద షాక్ తగిలినట్టు అనిపిస్తుంది. ప్రేమ్ వర్ష వైపు సీరియస్గా చూస్తూ రూమ్లో నుండి బయటకు రాగానే వర్ష పరుగున అను దగ్గరికి వెళ్ళి అను నుదుటిపై తన చేతిని వేయగానే భయంకరమైన వేడి తగులుతుంటే వర్ష వెంటనే తన చేతిని వెనక్కి తీసుకుని అను అని కంగారుగా పిలుస్తూ ఉంటుంది.
తనకి చాలా భయంగా అనిపిస్తుంది. అను ఏమైంది, ఎందుకిలా స్పృహలో లేకుండా ఉన్నావు, అను మాట్లాడు, ఇంతలా ఫీవర్ వచ్చిందేంటి నీకు అని వర్ష భయంగా అంటుంటే అప్పటికే వర్ష కళ్ళలో కన్నీళ్లు వచ్చేస్తాయి. వర్ష వెంటనే రూమ్లో నుండి బయటకు వచ్చి తన బ్యాగ్లో ఉన్న మొబైల్ తీస్తూ ఉండగా ఇంతలో ప్రేమ్ తేజ్కి కాల్ చేసి ఇంకా ఎంతసేపు అని గట్టిగా అరుస్తాడు. ప్రేమ్ అరిచిన అరుపుకి వర్ష ప్రేమ్ వైపు అయోమయంగా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ దగ్గరలోనే ఉన్నాము, ఇంతకీ ఎవరికేమైంది అని తేజ్ కంగారుగా అడుగుతుంటే త్వరగా రా అని ప్రేమ్ ఫోన్ కట్ చేసి అక్కడే సోఫాలో కూర్చుని తన తలలోకి చేతులు పోనిచ్చి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. వర్ష మాత్రం తను రామ్కి ఫోన్ చేయాలన్న విషయం మర్చిపోయి ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. అసలు ఎందుకు ఇతను ఇంత సీరియస్ అవుతున్నాడు, ఎందుకు అందరిపై అలా అరుస్తున్నాడు, నా ఫ్రెండ్కి ఫీవర్ వస్తే ఇతనెందుకు ఇంత టెన్షన్ పడుతున్నాడు? పైగా అనుపై తన కళ్ళల్లో కంగారు స్పష్టంగా కనిపిస్తుంది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? అందులోనూ అను ఇతనిని నందు అని పిలుస్తుందేంటి? అను నా దగ్గర ఏమైనా దాస్తుందా? ఓ my God, వీటన్నింటి వల్ల ఇప్పుడు నాకు ఫీవర్ వచ్చేటట్టుంది అని వర్ష మనసులో అనుకుంటూ ఉండగా కొంచెం సమయం తర్వాత ప్రేమ్కి తేజ్ నుండి కాల్ వచ్చి ప్రేమ్ అపార్ట్మెంట్లోనే ఉన్నాము అని అనగానే ప్రేమ్ వెంటనే ఫ్లాట్ నుండి బయటికి వెళ్ళగానే తేజ్ అలాగే డాక్టర్ కనిపిస్తాడు. తేజ్ ప్రేమ్ని చూసి ప్రేమ్ నువ్వు బాగానే ఉన్నావు కదా అని అంటుంటే ప్రేమ్ మాత్రం డాక్టర్ వైపు చూసి లోపలికి రండి అని చెప్పి డైరెక్ట్గా లోపలికి వెళ్ళగానే తేజ్ అయోమయంగా ప్రేమ్ వెనకాలే వెళ్తాడు. ఈ ఫ్లాట్ ఎవరిది అని తేజ్ అనుకుంటూ లోపలికి వెళ్ళేసరికి అక్కడ వర్షాన్ని గమనించి ఈ అమ్మాయి ఎవరు అని మనసులో అనుకుంటాడు. ఇంకా ప్రేమ్ డాక్టర్ని రూమ్లోకి తీసుకుని వెళ్ళి అను వైపు చూపిస్తూ తనకి ఫీవర్గా ఉంది, ఒకసారి చెక్ చేయండి అని చెప్పగానే అతను అను దగ్గరికి వెళ్ళి టెంపరేచర్ చెక్ చేస్తాడు. అతను టెంపరేచర్ చూసి వెంటనే ప్రేమ్ వైపు చూస్తూ ప్రేమ్ ఈ అమ్మాయికి టెంపరేచర్ వన్ నాట్ ఫోర్ ఉంది, ఫీవర్ చాలా హెవీగా ఉంది అని అనగానే what one not ఫోరా అని ప్రేమ్ గట్టిగా అరుస్తాడు. ప్రేమ్ అరిచిన అరుపుకి తేజ్కి మాత్రం చాలా కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది. అసలు ఈ అమ్మాయి ఎవరు, తనకి ఫీవర్గా ఉంటే మావాడెందుకు ఇంతలా కంగారు పడుతున్నాడు అని తేజ్ అనువైపు పరీక్షగా చూస్తాడు. తనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని అనగానే నువ్వేమీ కంగారు పడకు ప్రేమ్ అని డాక్టర్ అనుకి ఇంజెక్షన్స్ చేసి మెడిసిన్స్ రాసిస్తారు. ఒక టూ డేస్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది ప్రేమ్, ఒకవేళ ఫీవర్ తగ్గకపోతే హాస్పిటల్కి తీసుకుంటా. నాకు తెలిసి తను బాగా భయపడడం వలన ఇంత హై ఫీవర్ వచ్చిందనుకుంటా. సో రేపు మార్నింగ్లోగా ఫీవర్ నార్మల్ అవుతుంది అని చెప్పగానే వర్షకి నిన్న నైటు జరిగింది గుర్తుకు రాగానే బాధగా అనువైపు చూస్తుంది.
మరోవైపు అనుకి వన్ నాట్ ఫోర్ ఫీవర్ ఉంది అని చెప్పగానే తనకి చాలా భయంగా అనిపిస్తుంది. వెంటనే రూమ్లో నుండి పరుగున బయటకు వెళ్ళి రామ్కి కాల్ చేస్తుంది. వర్ష నుండి ఫోన్ వస్తున్న రామ్ ఫోన్ అటెండ్ చేసి చెప్పు వర్ష అని అంటుంటే రామ్ అని వర్ష పిలిచిన పిలుపుకి వెంటనే రామ్ తన బైకు బ్రేక్ వేసి వర్ష ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని రామ్ అర్థం కాక కంగారుగా అంటుంటే రామ్ అనుకి అస్సలు బాగోలేదు, తనకి ఫీవర్గా ఉంది, ఫీవర్ వన్ నాట్ ఫోర్ ఉంది అని చెప్పగానే వాటని గట్టిగా అరుస్తాడు రామ్. ఏం మాట్లాడుతున్నా వర్ష, అనుకి ఫీవర్గా ఉండటమేంటి అని రామ్ టెన్షన్గా అడుగుతాడు. అప్పటికే రామ్కి చాలా కంగారుగా అనిపిస్తుంది. రామ్ ప్లీజ్ నువ్వు త్వరగా స్టార్ట్ అయ్యి ఫ్లాట్కి రా, అను అసలు కళ్ళు తెరవడం లేదు. అను కళ్ళు తెరిచినా కూడా జస్ట్ ఒక నిమిషం తర్వాత మళ్ళీ కళ్ళు క్లోజ్ చేసేస్తుంది. నాకు చాలా భయంగా ఉంది అని వర్ష ఏడుస్తూ మాట్లాడుతుంటే వర్ష ప్లీజ్ నువ్వు కంగారు పడకు, నేను వెంటనే స్టార్ట్ అవుతున్నానని చెప్పి రామ్ ఫోన్ కట్ చేసి ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఇదంతా నా వల్లే, అను ఇంట్లో ఎంత గారాబంగా పెరిగిందో తెలిసి కూడా తనపై అనవసరంగా ఎక్కువ కోపాన్ని చూపించాను. I'm sorry Ram, నిన్న నైటే నేనే అనవసరంగా ఎక్కువగా రియాక్ట్ అయ్యాను, ఇదంతా నా తప్పే అని రామ్ కంగారుగా తన బైక్ని యూటర్న్ తిప్పుతాడు. డాక్టర్ ప్రేమ్ కళ్ళల్లో కనిపిస్తున్న కంగారు చూసి ప్రేమ్ టెన్షన్ పడకు, జస్ట్ టూ డేస్ తనకి రెస్ట్ ఇవ్వండి సరిపోతుంది. అయినా తనెవరు, నువ్వు రీసెంట్గానే కదా ఇండియాకి వచ్చావు, మరి తను అని డాక్టర్ అడుగుతుంటే తేజ్ కూడా అయోమయంగా ప్రేమ్ వైపు చూస్తాడు, ఏం చెప్తాడా అని. అంకుల్ తను నా ఫ్రెండ్, that's it అని చెప్పగానే ఫ్రెండా, నాకు తెలియని ఫ్రెండ్స్ కూడా ఉన్నారా సార్ గారికి, అబ్బో అని తేజ్ మనసులో అనుకుంటాడు. ప్రేమ్ తేజ్ వైపు చూస్తూ అంకుల్ని పంపించి నువ్వు మెడిసిన్స్ తీసుకునిరా అని చెప్పగానే ఇంకా తేజ్ డాక్టర్ని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. రామ్ ఫ్లాట్కి వస్తూనే తన ఫ్రెండ్ అయిన డాక్టర్కి కాల్ చేసి అనుకి హై ఫీవర్ ఉంది అని త్వరగా రమ్మని ఇంకా స్పీడ్గా బైక్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వర్ష లోపలికి వచ్చి ప్రేమ్ని చూడగానే ప్రేమ్ చిరాకుగా తన ఫేస్ని తిప్పుకుని వర్షాన్ని దాటుకుని ముందుకి వెళ్ళిపోతాడు. ప్రేమ్ చాలాసేపు అలాగే హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో తనకి అను ఏమీ తినలేదు అని గుర్తుకు వచ్చి ప్రేమ్ ఫ్లాట్ బయటికి వెళ్ళిపోగానే ఇతనెందుకు నా వైపు అంత సీరియస్గా చూస్తున్నాడు అని అనుకుంటూ తన ఆలోచనలు పక్కన పెట్టి స్పీడుగా అను దగ్గరికి వెళ్ళి అను అని పిలుస్తూ ఉంటుంది వర్ష. ప్రేమ్ డైరెక్ట్గా తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతాడు. తేజ్ ప్రేమ్ వెళ్ళడం చూసి ప్రేమ్ వెనకాల వెళ్ళి ప్రేమ్ ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతుంటే ప్రేమ్ తేజ్ మాటలకి సమాధానం చెప్పకుండా డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళి ఆరెంజెస్ తీసుకుని జ్యూస్ తీస్తూ ఉంటాడు. ప్రేమ్ ఏం చేస్తున్నావు, ఈ జ్యూస్ ఎవరికి అని తేజ్ ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూడగా అందులో ఆల్రెడీ జ్యూస్ ఉండటం చూసి ప్రేమ్ ఫ్రిడ్జ్లో జ్యూస్ ఉందిగా, నా కోసం నువ్వు స్పెషల్గా ఇంత కష్టపడి జ్యూస్ చేస్తున్నావా, నమ్మలేకపోతున్నాను, అయినా మళ్ళీ ఎందుకు ఆరెంజ్ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నావు అని తేజ్ అయోమయంగా అడుగుతుంటే ఫీవర్గా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో జ్యూస్ ఎలా తాగుతారని ప్రేమ్ జ్యూస్ తీసుకుని అను ఫ్లాట్లోకి వెళతాడు. వాట్, ఇప్పుడు జ్యూస్ ఆ అమ్మాయికా? ఓ my God, ఇక్కడ ఏం జరుగుతుంది? ప్రేమ్ ఒక అమ్మాయి గురించి ఇంత కేర్ తీసుకోవడమా అని తేజ్ షాక్లో ఉండిపోతాడు. షూ సౌండ్కి వర్ష పక్కకి చూసేసరికి ప్రేమ్ రూమ్లోకి రావడం చూసి బాబోయ్ ఇతనేంటి మళ్ళీ వచ్చాడు అని వర్ష భయంగా అనుకుంటుంటే ప్రేమ్ చురుగ్గా వర్ష వైపు చూడగానే వర్ష వెంటనే అను పక్క నుండి లేచి నుంచుంటుంది. ప్రేమ్ జ్యూస్ గ్లాస్ పక్కనే టేబుల్పై పెట్టి అను పక్కన కూర్చుని అను అని పిలుస్తూ ఉంటాడు. అను లేవకపోయేసరికి ఇంకా అనుని నెమ్మదిగా లేపి కూర్చోబెట్టి తన షోల్డర్పై అను తలని ఉంచి అను భుజం చుట్టూ చేతిని వేసి అను చెంపపై చిన్నగా తట్టి అను అని పిలుస్తూ ఉంటాడు. అను నెమ్మదిగా కళ్ళు తెరిచి ప్రేమ్ వైపు చూడగానే అను కొంచెం జ్యూస్ తాగి మెడిసిన్ వేసుకుందు గాని ప్లీజ్ ఇలాగే పడుకునుంటే ఫీవర్ తగ్గదురా అని ప్రేమ్ అంటుంటే ప్రేమ్ని చూస్తున్న తేజ్కి మాత్రం పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. అసలు నిజంగా వీడు నా ఫ్రెండేనా అని తేజ్ అలాగే ప్రేమ్ వైపు చూస్తూ ఉంటాడు. వర్ష అయితే ప్రేమ్ బిహేవియర్కి బొమ్మలాగా ఉండిపోతుంది. ప్రేమ్ జ్యూస్ గ్లాస్ని అను పెదవుల దగ్గర పెట్టగానే ఇప్పుడు ఏమీ వద్దు నందు అని అనగానే అదేమీ కుదరదు, కొంచెం తాగు అను అని ప్రేమ్ నెమ్మదిగా అనుకి జ్యూస్ పట్టిస్తూ ఉంటాడు. అను నోటి నుండి వచ్చిన నందు అన్న పిలుపుకి ప్రేమ్ కూడా ఏమీ రియాక్ట్ అవ్వకపోవడం చూసినా తేజ్కైతే ఒక్కసారిగా తన తలంతా గిర్రున తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే తన చేతులతో తన తలని పట్టుకుంటాడు. వర్షాకి మాత్రం అంతా అయోమయంగా అనిపిస్తుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇతను అను గురించి ఇంత కేరింగు ఎందుకు తీసుకుంటున్నాడు? ఏదో అను తన సొంత మనిషి అన్నట్టు అనుని ఎత్తుకోవడం, పట్టుకోవడం, ఇంకా ఇప్పుడు ఇంత దగ్గరగా అనుని తన షోల్డర్పై పడుకోబెట్టుకుని జ్యూస్ తాగించడం, అసలేంటిదంతా? ఇప్పుడు కానీ రామ్ కానీ ఇక్కడికి వస్తే అని అనుకోగానే వర్షాకి ఒక్క క్షణం తన గుండె ఆగి కొట్టుకున్నట్టు అనిపిస్తుంటే లేదు రామ్, ఈ పరిస్థితుల్లో ఇక్కడికొస్తే ఇంకేమైనా ఉందా? రామ్ కోపాన్ని అస్సలు భరించలేము. ఇంకా ఈ ప్రేమ్ కోపమైతే ఇందాక చూశాను కదా, రామ్ కంటే ఇంకా చాలా ఎక్కువ కోపాన్ని చూపిస్తున్నాడు. ఒకవేళ రామ్ ఈ పరిస్థితుల్లో అనుని చూస్తే రామ్కి ఈ ప్రేమ్కి తప్పకుండా గొడవ జరుగుతుంది. అసలు ఇతనెందుకు అను వెంట పడుతున్నాడు? నిన్నంతా అనుకి టార్చర్ చూపించి ఈరోజేంటి ఇంత ప్రేమగా తనని చూసుకుంటున్నాడు? నిజంగా ఇతను అనుపై నిజమైన కేరింగ్ చూపిస్తున్నాడా, లేకపోతే ఇదంతా నాటకమా? నాకైతే ఆ అబ్బాయి కళ్ళు నాటకం ఆడుతున్నట్టు అనిపించడం లేదు. పైగా ఈ ప్రేమ్ ఇన్ని చేస్తుంటే అను ఏమీ మాట్లాడకుండా ప్రేమ్కి అంత క్లోజ్గా ఎలా ఉండగలుగుతుంది? అతని మాట ఎత్తితేనే నిన్న అంత గోల చేసింది. మరి అతను అనుని ఇంత దగ్గరగా తీసుకున్నా కూడా తను ఎందుకు ఏమీ రియాక్ట్ అవ్వడం లేదు? బాబోయ్, నాకంతా పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏ రిలేషన్ ఉందో కూడా తెలియడం లేదు. రామ్ అనుని ప్రేమిస్తున్నా కూడా ఏ రోజు కూడా ఇంత చనువుగా లేడు. ఇప్పటి వరకు రామ్ ఒక్కసారి కూడా అనుని ఎత్తుకోవడం, ఇలా అనుతో క్లోజ్గా ఉండటం నేను చూడలేదు. ఇప్పుడు రామ్ వస్తే పరిస్థితి ఏంటి? అనవసరంగా రామ్కి కాల్ చేశానా? ముందు రామ్కి కాల్ చేసి ఎక్కడున్నాడో కనుక్కోవాలి. ఇతను ఇక్కడ నుండి ఇప్పుడప్పుడే బయటికి వెళ్ళేటట్టు లేడు. ఏమన్నా అందామంటే సీరియస్గా నా వైపు చూస్తున్నాడు. ఇంకేమైనా మాట్లాడితే గట్టి గట్టిగా అరుస్తున్నాడు. ఇతని అరుపుకి నాకే భయం వేస్తుంది. ముందు ఈ రామ్ ఎక్కడున్నాడో కనుక్కోవాలి అని వర్ష బయటకొచ్చి రామ్కి కాల్ చేస్తుంది. కానీ రామ్ వర్ష ఫోన్ని అస్సలు అటెండ్ చేయడు. అప్పటికే రామ్కి చాలా టెన్షన్గా ఉండటం వలన బైక్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. తేజ్ మాత్రం అయోమయంగా ప్రేమ్ వైపు చూస్తూ, నిజంగా వీడు నా ఫ్రెండేనా? అసలు వీడు ఎప్పుడు కూడా ఎవరిపై ఇంత కేరింగ్ చూపించడం నేను ఇప్పటి వరకు చూడలేదు. చివరికి చిన్నప్పటి నుండి నేను వీడి దగ్గరే ఉన్నాను. నాకు ఫీవర్ వస్తే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ఒక ఇంజెక్షన్ చేయించి తీసుకుని వస్తాడు తప్ప ఏ రోజు నాకు ఎటువంటి సేవలు చేయను కూడా చేయలేదు. ఇప్పుడేంటి ఆ అబ్బాయి గారు ఆ అమ్మాయి గురించి అంతవరి అయిపోతున్నాడు? పైగా ఆ అమ్మాయితో అంత క్లోజ్గా, అసలేమీ అర్థం కావడం లేదు. వీడిని చిన్నప్పటి నుండి చూస్తున్నాను. ఇప్పటి వరకు ఒక్క అమ్మాయితో కూడా సరిగ్గా మాట్లాడింది లేదు. ఇంకా ఆ మాయాని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చినా కూడా చివరికి ఒక్కరోజు కూడా ఆ మాయాని దగ్గరికి కూడా రానివ్వలేదు.
మరి ఇదేంటి? ఇంకా ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏమిటంటే తనకి నందు అని ఎవరు పిలిచినా అస్సలు ఇష్టపడడు. చివరికి ఆంటీ అంకుల్ పిలిచినా కూడా వాళ్ళకి డైరెక్ట్గానే చెప్పేస్తాడు. మరి ఈ అమ్మాయి నందు అని పిలుస్తున్నా కూడా ఏమీ రియాక్ట్ అవ్వడం లేదేంటి? బాబోయ్, నిజంగా నాకు ఇక్కడే పిచ్చి పట్టేటట్టుంది వీడి బిహేవియర్ వల్ల. వీళ్ళ చెల్లి తేడా అనుకున్నాను, చివరికి వీడు కూడా అలాగే తయారయ్యాడేంటో అని తేజ్ మనసులో అనుకుంటూ ఉండగా వర్ష రూమ్లోకి వచ్చి తేజ్ వైపు చూస్తుంది. ఇతను ఆ ప్రేమ్ ఫ్రెండ్ లాగా ఉన్నాడు. ఇతనితో మాట్లాడి ఆ ప్రేమ్ని బయటికి పంపించాలి అని వర్ష తేజ్ వైపు చూస్తూ హలో మిస్టర్ అని పిలుస్తుంటే అప్పటికే తేజ్ ఒక రకమైన షాక్లో ఉండటం వల్ల వర్ష పిలుపు వినిపించుకోడు. చ, ఇతను కూడా సరిగ్గా రెస్పాండ్ అవ్వడం లేదు అని వర్ష చిరాకుగా అనుకుంటూ హలో మిస్టర్ అని మళ్ళీ పిలుస్తుంది. తేజ్ వర్ష వైపు చూడగానే మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంటే నాతోనా అని షాక్గా అడుగుతాడు తేజ్. అవును మీతోనే, నేను క్లియర్గానే చెప్పాను కదా, ఎందుకు మళ్ళీ అడుగుతారు అని వర్ష చిరాకుగా అనుకుంటూ హాల్లోకి వెళ్ళగానే ఇదేంటి ఈ అమ్మాయి నాపైన సీరియస్ అవుతుంది అని తేజ్ వర్ష వెనకాల వెళ్తాడు. ప్రేమ్ అనుకి జ్యూస్ పట్టించిన తర్వాత అను వైపు చూస్తుంటే ఇంకా వద్దునందు వామిటింగ్ వచ్చేటట్టు ఉంది అని చిన్నగా అంటుంటే అదేమీ కుదరదు, స్లోగానే తాగు, కంగారేమీ లేదు, స్టమక్లో ఏమీ లేకుండా మెడిసిన్ వేసుకోకూడదని ఇంకా నెమ్మదిగా అనుకి జ్యూస్ పట్టిస్తూ ఉంటాడు. మరోపక్క రామ్ ట్రాఫిక్లో ఇరుక్కుపోతాడు. ఈ ట్రాఫిక్ ఏంటి, మార్నింగే ట్రాఫిక్ ఒకటి, అక్కడ అను ఎలా ఉందో ఏంటో అని రామ్ టెన్షన్గా అనుకుంటూ ఉంటాడు. వర్ష తేజ్ వైపు చూస్తూ చూడండి, మీ ఫ్రెండ్ని ఇక్కడ నుండి బయటకు తీసుకుని వెళ్ళండి, మా ఫ్రెండ్ వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, అతను ఇప్పటికే చాలా ఎక్కువ చేస్తున్నాడు, అసలు మా ఫ్రెండ్పై అతను ఎందుకంత కేరింగ్ చూపిస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు, ఏదైనా అంటే చాలా సీరియస్గా మాట్లాడుతున్నాడు, దయచేసి మీ ఫ్రెండ్ని ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళండి, లేకపోతే చాలా పెద్ద గొడవ జరుగుతుంది అని వర్ష అంటుంటే హలో మిస్, ఫస్ట్ మీకు ఒక విషయం చెప్పాలి, వాడు ఎవరు చెప్పినా ఎవరి మాట వినడు, చివరికి వాళ్ళ పేరెంట్స్ మాటే వినడు, చిన్నప్పటి నుండి ఫ్రెండ్ అయినా నా మాటే వినడు, కావాలంటే మీరు ట్రై చేసుకోండి, కానీ ఒక్క విషయం చెప్తాను, వాడు ఇప్పటికే చాలా చిరాకులో ఉన్నాడు, ఎవ్వరిని అస్సలు కేర్ చేయడు, చిన్నప్పటి నుండి చూస్తున్నాను కదా, వాడి కోపాన్ని భరించడం చాలా కష్టం, వాడికి ఒక్కసారి కోపం వచ్చిందంటే ఇంకా ఎదురుగా ఉన్న వాళ్ళు సైలెంట్ అయిపోవాల్సింది, నేను చెప్పాల్సింది చెప్పాను అంతే అని తేజ్ లోపలికి వెళ్ళిపోగానే బాబోయ్ వీడేంటి ఇంకా చాలా తేడాగా ఉన్నాడు, ఇప్పుడు ఈ ప్రేమ్ని ఎలా బయటికి పంపించాలి, ప్లీజ్ దేవుడా ఏదో ఒకటి చేసి అతను బయటికి వెళ్ళిపోయేటట్టు చెయ్యి.
రామ్ వస్తే అసలు ఏం జరుగుతుందో కూడా ఊహించలేను. కాలేజ్లో అనుని ఒకడు ఏడిపిస్తున్నాడని, వాడిని హాస్పిటల్ బెడ్ ఎక్కేటట్టు చేశాడు అని రామ్ ఫ్రెండ్ చెప్పాడు. అను విషయంలో ఏం జరిగినా రామ్ అస్సలు సైలెంట్గా ఉండడు. మిగతా విషయాల్లో తను చాలా శాంతంగా ఉంటాడు. కానీ అను విషయంలో అస్సలు ఉండలేడు. అంతెందుకు, నిన్న జరిగింది నా కళ్ళారా చూశాను కదా. అను చెప్పకుండా బయటికి వెళ్ళినందుకే అనుపై అంత సీరియస్ అయ్యాడు. ఇప్పుడు ఇంకొక తెలియని వ్యక్తి అనుతో ఇంత క్లోజ్గా ఉండటం తెలిస్తే ఇంకేమైనా ఉందా? పైగా ఇతని మాటల ద్వారా ఆ ప్రేమ్ నార్మల్ పర్సన్ కాదు అని, అతనికి కోపం వస్తే ఆ కోపాన్ని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదు అని క్లియర్గా అర్థమవుతుంది. ఇందాక చూశాను కదా, ఇప్పుడు ఎలా అని వర్ష భయపడుతూ రూమ్లోకి వెళ్ళి అనుని ప్రేమ్ని చూస్తూ ఉంటుంది. ప్రేమ్ అనుకి జ్యూస్ పట్టించిన తర్వాత టెన్ మినిట్స్ అలాగే అను తలపై చేతిని వేసి చిన్నగా జోకొడుతూ ఉంటాడు. తేజ్ అలాగే చైర్లో కూర్చుని ప్రేమ్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. టెన్ మినిట్స్ తర్వాత ప్రేమ్ టేబుల్పై ఉన్న టాబ్లెట్స్ తీసి నెమ్మదిగా అనుకి టాబ్లెట్స్ వేస్తాడు. ప్రేమ్ అంతలా అనుపై కేరింగ్ చూపిస్తున్నట్టే తేజ్కి ప్రేమ్పై ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అలా అనుకోగానే తేజ్ పెదవులపై అందమైన చిరునవ్వు విరబూస్తుంది. మరి తేజ్కి వచ్చిన క్లారిటీ ఏంటి? బాబు తేజ్, ఇంకా ముందు ముందు నీ ఫ్రెండ్ ఇచ్చే షాక్లకి ఏమైపోతావో ఏంటో. మరి ప్రేమైతే అనుని వదిలి అస్సలు బయటికి వెళ్ళడు. ఇప్పుడు రామ్ ఫ్లాట్కి వస్తే పాపం వర్ష, అందరూ ఏమో కానీ వర్ష టెన్షన్ నార్మల్గా లేదు. హలో ఫ్రెండ్స్, పెద్ద స్టోరీ అడిగారని పెద్దదిస్తున్నాను. స్టోరీలో ఉంది ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.